Hi my dear friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వేద నాగరికత, Vedic Civilization గురించి 3D ఇమేజ్ల సహాయంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్లియర్గా మీరు మర్చిపోలేని విధంగా నేర్చుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. భారతదేశంలో వేద నాగరికత ఏదైతే ఉన్నదో దాని యొక్క పీరియడ్ కాలం వచ్చేసి క్రీస్తు పూర్వం 1500 నుంచి 600 మధ్య కాలంలో విలసిల్లిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దీనినే రెండవ నాగరికత అని కూడా అంటారు. ఎందుకంటే మొదటి నాగరికత వచ్చేసి సింధు నాగరికత లేదా హరప్ప నాగరికత. వేద నాగరికత వచ్చేసి రెండవ నాగరికత. దీని యొక్క పీరియడ్ వచ్చేసి క్రీస్తు పూర్వము 1500 నుంచి 600 మధ్య కాలంలో విలసిల్లిన నాగరికత అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దీనికి వచ్చేసి ఇంకొక పేరు ఏంటంటే ఆర్య నాగరికత అని కూడా అంటారు. ఎందుకంటే ఈ వేద నాగరికత ఎవరి వల్ల ఏర్పడిందంటే ఆర్యుల వల్ల ఏర్పడింది కాబట్టి దీన్ని ఆర్య నాగరికత అని కూడా అంటారు. అయితే మరి వేద నాగరికత అనే పేరు ఎలా వచ్చిందంటే వేదాలు ఏవైతే ఉన్నాయో ఆ వేదాలు ఈ కాలంలోనే రాయబడ్డాయి కాబట్టి దీనిని వేద నాగరికత అని కూడా పిలవడం జరుగుతున్నది. మరి ఒక రకంగా చెప్పాలంటే ఈ ఆర్యుల నాగరికతకు మూలం ఏంటంటే వేదాలే. ఆర్యుల నాగరికతకు మూలం వచ్చేసి వేదాలే అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మరి వేదాలు ఎన్ని అంటే వేదాలు మొత్తం కూడా 4 వేదాలు. ఇక్కడ మనం చిత్రంలో చూస్తున్నట్లు వేదాలు 4 వేదాలు. అవి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదం. ఈ 4 వేదాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆర్యుల కాలంలోనే రచించబడ్డాయి. ఆర్య నాగరికతకు మూలమే ఈ వేదాలు. దీని యొక్క ఈ వేదాలు ఎప్పుడు ఏ కాలంలో రచించబడ్డాయి అంటే ఆర్యుల కాలంలో. ఎప్పుడంటే 1500, క్రీస్తుపూర్వం 1500 600 మధ్య కాలంలో ఈ వేదాలు రచించబడ్డాయి అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఈ ఆర్యులు అనేవాళ్ళు వీళ్ళు నార్డిక్ జాతికి చెందినవారు. నార్డిక్ జాతికి చెందిన వారే ఈ ఆర్యులు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి ఆర్య అనగా మీనింగ్ ఏంటంటే శ్రేష్ఠులు, ఉన్నతులు, అంటే గొప్పవారు అన్నట్టు. శ్రేష్ఠులు, ఉన్నతులు లేదా గొప్పవారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. వీరు భారతదేశానికి వలస వచ్చిన తొలి విదేశీయులుగా మనం చెప్పవచ్చును. భారతదేశానికి వలస వచ్చిన తొలి విదేశీయులుగా మనం వీళ్ళను చెప్పవచ్చును. అంతేకాకుండా ఆర్యులు అనే వాళ్ళే భారత్లో మొదటగా సంస్కృత భాషను ప్రవేశపెట్టారు అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చును. ఇలా అయితే ఇక్కడ ఈ ఆర్యుల యొక్క జన్మస్థానం ఏదైతే ఉన్నదో దాని మీద మనకు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది చరిత్రకారులు వచ్చేసి ఆర్యులు అనేవాళ్ళు ఎక్కడి నుండో భారతదేశానికి వలస రాలేరు, వాళ్ళు వచ్చేసి వాళ్ళ యొక్క నేటివ్, వాళ్ళ యొక్క జన్మస్థలం వచ్చేసి భారతదేశమే అని చెప్పడం జరిగింది. దాన్ని ఏమంటామంటే మనం స్వదేశీ సిద్ధాంతము, ఇండిజినస్ థియరీ అని చెప్పేసి అంటున్నాం. కొంతమంది చరిత్రకారులు వచ్చేసి వాళ్ళు విదేశస్తులు, విదేశాల నుంచి మన దేశానికి వలస రావడం జరిగిందని ఫారిన్ ఆరిజిన్ థియరీ చెప్పడం జరిగింది, విదేశీ సిద్ధాంతం చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మనము ఆ సిద్ధాంతాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఆర్యులు అనేవాళ్ళు సప్త సింధు రీజియన్, సప్తసింధు ప్రాంతానికి చెందినవారు అని చెప్పింది ఎవరంటే అవినాష్ చంద్రదాస్. అవినాష్ చంద్రదాస్ మరియు సంపూర్ణానంద్ అనే ఇద్దరు చరిత్రకారులు ఏం చెప్పారంటే ఆర్యులు అనేవాళ్ళు సప్తసింధు రీజియన్, సప్తసింధు ప్రాంతానికి చెందినవారు. మరి సప్తసింధు అంటే ఏడు నదులు, ఏడు నదుల ప్రాంతానికి చెందినవారు అని చెప్పేసి. అది ఒకటి సింధు నది, అదేవిధంగా దాని యొక్క ఉపనదులైన రావి నది, బియాస్ నది, చీనాబ్ నది, జీలం నది, సట్లేజ్ నది, అదేవిధంగా సరస్వతి నది. రావి, చీనాబ్, బియాస్, జీలం, సట్లేజ్, సరస్వతి నది, సింధు నది ఈ ప్రాంతాలకు చెందిన వారే ఆర్యులు అని చెప్పేసి చెప్పింది ఎవరంటే అవినాష్ చంద్రదాస్ మరియు సంపూర్ణానంద్ అనే చరిత్రకారులు చెప్పడం జరిగింది. మరి దాని యొక్క ప్రూఫ్గా, వాళ్ళ వాదానికి ప్రూఫ్గా వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే వేద సాహిత్యంలో వచ్చే ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా రివర్స్ నేమ్స్, నదుల పేర్లు, ఇవన్నీ కూడా భారతదేశానికి చెందినవే కావచ్చు, కావున వీళ్ళు భారతీయులే అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళ సిద్ధాంతానికి మద్దతిస్తూ మరొక చరిత్రకారుడు గంగానాథ్ జా అనే వ్యక్తి చెప్పిన మరొక సిద్ధాంతం ఏంటంటే ఆర్యులు అనేవాళ్ళు the region between the Saraswati and Drishadvati rivers, Saraswati మరియు ద్రషద్వతి నదుల మధ్య ఉన్న ప్రాంతం ఏదైతే ఉన్నదో అది ఆర్యుల యొక్క జన్మస్థలం అని చెప్పింది ఎవరంటే గంగానాథ్ జా. ఇతను కూడా మరి ఏం చెప్పాడంటే సేమ్ అవినాష్ చంద్రదాస్ మరియు సంపూర్ణానంద్ ఏమైతే చెప్పారో వాళ్ళు పేర్కొన్న నదులు ఏవైతే ఉన్నాయో, ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అవి భారతదేశంలో ఉన్న ప్రదేశాలే కాబట్టి వాళ్ళు భారతీయులే అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరస్వతి నదిని అత్యంత పవిత్రమైన నదిగా భావించారు. దీని గురించి ఋగ్వేదంలో చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. అత్యంత పవిత్రమైన నదిగా భావించింది ఏంటంటే సరస్వతి నదిని భావించడం జరిగింది. కాబట్టి ఆర్యుల యొక్క జన్మస్థలం అనేది భారతదేశమే, అది ఈ రెండు నదుల మధ్యలో ఉన్న ప్రాంతమే అని చెప్పేసి గంగానాథ్ ఝా అనే ఒక చరిత్రకారుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎల్డి కల్లా అనే ఒక మరొక చరిత్రకారుడు ఏం చెప్పాడంటే ఆర్యులు అనే వాళ్ళు వాళ్ళ యొక్క జన్మస్థలం వచ్చేసి కాశ్మీరీ హిమాలయాలు, హిమాలయాస్ ఆఫ్ కాశ్మీరీ, హిమాలయాస్ కాశ్మీరీ అని చెప్పి చెప్పడం జరిగింది. కాశ్మీరీ హిమాలయమే వాళ్ళ యొక్క జన్మస్థలము అని చెప్పేసి అతను కూడా వేదాలు ఏవైతే ఉన్నాయో అందులో మెన్షన్ చేసిన కొన్ని ప్లేసెస్ కావచ్చు, జలాశయాలు కావచ్చు, కాశ్మీర్ పరిధిలోనే ఉన్నాయని చెప్పేసి అతని వాదన. అంతేకాకుండా కొన్ని శబ్ద ప్రయోగాలు కావచ్చు, వేదాలలో ఉచ్చరించిన శబ్ద ప్రయోగాలు కావచ్చు, భౌగోళిక వర్ణనలు కావచ్చు. అంటే ముఖ్యంగా సామవేదంలో ముజావత్ పర్వతం గురించి చెప్తారు, అది హిమాలయాలలో ఉన్న పర్వతం. సో ఇటువంటి ఆయన కోట్ చేస్తే ఏం చెప్పాడు, వాళ్ళు ఇక్కడ వాళ్ళే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా మళ్ళీ ఎక్కడ అంటే హిమాలయాస్ కాశ్మీరీ హిమాలయాల ప్రాంతానికి చెందినవారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి మరొక సిద్ధాంతం ఏంటంటే టిబెట్ రీజియన్. ఇది చెప్పింది ఎవరంటే ఆర్య సమాజ స్థాపకుడు స్వామి దయానంద సరస్వతి.
ఆర్య సమాజ స్థాపకుడు స్వామి దయానంద సరస్వతి ఆర్యులు అనేవాళ్ళు టిబెట్ అనే ప్రాంతం నుంచి సప్త సింధుకు వచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కొన్ని పుస్తకాలలో కొంతమంది ఏమంటారంటే ఇది విదేశీ సిద్ధాంతము, ఫారిన్ ఆరిజిన్ థియరీగా చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి ఫారిన్ ఆరిజిన్ థియరీ విదేశీయులను ఖండించింది ఎవరంటే స్వామి దయానంద సరస్వతి. అతను చెప్పింది టిబెట్ అంటే టిబెట్ కూడా ఒకప్పుడు భారతదేశంలో భాగమే కాబట్టి అతను టిబెట్ అనే ప్రాంతం నుంచి వచ్చారు. ఎందుకంటే కొన్ని వాళ్ళు పేర్కొన్న నదులు ఏవైతే ఉన్నాయో, కొన్ని ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా సరస్వతి నది ఆ ప్రాంతం నుండి వచ్చేది కాబట్టి వీళ్ళు టిబెట్ నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చారు, వీళ్ళు భారతీయులు అని చెప్పింది ఎవరంటే స్వామి దయానంద సరస్వతి అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంకా విదేశీ సిద్ధాంతము ఫారిన్ ఆరిజిన్ థియరీ చూసినట్లయితే బాలగంగాధర్ తిలక్ ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు. ఇతనిలో ఇంకో కోణం ఏంటంటే ఇతను ప్రముఖ చరిత్రకారుడు కూడా. బాలగంగాధర్ తిలక్ ఏం చెప్పాడంటే ఆర్యులు అనేవాళ్ళు ఆర్కిటిక్ ప్రాంతం నుంచే రావడం జరిగింది మన దేశానికి, వాళ్ళకు జన్మస్థలం వచ్చేసి ఆర్కిటిక్ ప్రాంతం అని చెప్పాడు, ధ్రువ ప్రాంతం. ఎందుకంటే అతను వేదాలు ఏవైతే ఉన్నాయో కొన్ని ప్రకృతి వర్ణనలు, ముఖ్యంగా వేదాలలో 6 నెలలు పగలు 6 నెలలు రాత్రి లాంటి కొన్ని ఏది సంజ్ఞలు సూచించబడ్డాయి. అంతేకాకుండా ధ్రువ, అయనపాత, నిత్య సూర్యోదయం వంటి వివిధ పదాల కలయిక వలన అతను ఏం చెప్పారంటే వాళ్ళు ధ్రువ ప్రాంతాల నుంచి అక్కడ నుండి రావడం జరిగింది. 6 నెలల పగలు రాత్రి ఉండేది కంటిన్యూస్లీ అక్కడనే ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ నుండి రావడం జరిగిందని చెప్పేసి ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు బాలగంగాధర్ తిలక్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా స్వయంగా ఇతను ఒక బుక్ కూడా రాయడం జరిగింది. ఆర్యుల మీద రీసెర్చ్ చేసి ఒక బుక్ను కూడా రాయడం జరిగింది. ఏది? Arctic home of the Aryans, Arctic home of the Aryans అనే బుక్ను కూడా రాసి ఆర్యులు అనేవాళ్ళు విదేశీయులే, అందులో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే ఆర్కిటిక్ ప్రాంతం నుంచి మన దేశానికి వలస వచ్చారు అని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. ఇంకా మరొక చరిత్రకారుడు ప్రొఫెసర్ హ్యూజో పెంకా, ఇతను జర్మనీకి చెందిన చరిత్రకారుడు. ఇతను చెప్పింది ఏంటంటే ఆర్యులు అనేవాళ్ళు యూరప్ ప్రాంతంకు చెందినవారు, అక్కడ నుండి భారతదేశానికి వలస వచ్చారు, యూరోప్ ప్రాంతానికి చెందినవారు. ఆ యూరోప్లో మళ్ళీ వచ్చేసి జర్మనీ రీజియన్, జర్మనీ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి చెందినవారు అని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. హ్యూజో పెంకా అనే చరిత్రకారుడు చెప్పడం జరిగింది. మరి ఇతని యొక్క ఏదైతే ఉందో మరి అతని యొక్క ప్రూఫ్స్, అతను చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఏదైతే యూరోపియన్ భాషలు ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్ కావచ్చు, లాటిన్ కావచ్చు, జర్మనీ లాంగ్వేజ్ కావచ్చు, అదేవిధంగా గ్రీకు కావచ్చు, ఈ లాంగ్వేజెస్కును సంస్కృతానికి దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఇండో యూరోపియన్ లాంగ్వేజ్లు అంటారు వీటిని, దగ్గర సంబంధం ఉంది కాబట్టి పోలికలు ఉన్నాయి కాబట్టి ఆర్యులైన వాళ్ళు ఈ ప్రాంతం నుంచి వలస వచ్చారు అని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. ఇదే తర్వాత కాలంలో ఇతను చెప్పిన సిద్ధాంతమే హిట్లర్ యొక్క నాజీ సిద్ధాంతాలకు మూలమైంది. హిట్లర్ యొక్క నాజీ సిద్ధాంతాలకు ఇదే మూలమైందని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చును. ఇంకొకటి వచ్చేసి మనకు ఇంకొక చరిత్రకారులు వేదాల మీద రీసెర్చ్ చేసిన వాళ్ళు మ్యాక్స్ ముల్లర్, వారు చెప్పింది ఏంటంటే ఆర్యులు అనేవాళ్ళు సెంట్రల్ ఏషియాలోని గడ్డి మైదానాల నుండి, గడ్డి భూముల నుండి భారతదేశానికి వలస వచ్చారు. వివిధ ప్రాంతాలకు వలస వెళ్ళే క్రమంలో కొంతమంది భారతదేశానికి రావడం జరిగిందని ఎవరు చెప్పారు? మ్యాక్స్ ముల్లర్. ఎక్కడి నుండి వచ్చారట? సెంట్రల్ ఏషియాలోని గడ్డి భూములు, ఆ ప్రాంతం నుంచి వాళ్ళు రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆక్యుపేషన్, ప్రొఫెషన్ ఏదైతే ఉందో పశు పోషణ, వాళ్ళు పశువులను మేపుకుంటూ మేపుకుంటూ ఇటు వలస రావడం జరిగిందని చెప్పింది ఎవరంటే మ్యాక్స్ ముల్లర్ అనే వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి ఏంటంటే ఎక్కువ మంది చరిత్రకారులు నమ్మిన సిద్ధాంతం ఏంటంటే ఈ మ్యాక్స్ ముల్లర్ దాన్నే ఎక్కువ మంది బిలీవ్ చేయడం జరిగింది, సెంట్రల్ ఏషియా నుండి ఆర్యులు వచ్చారు అని చెప్పేసి. ఇంకోటి సేమ్ ఇంకో ప్రూఫ్ ఏం చెప్పారు ఇతనంటే, ఏదైతే సంస్కృతానికి గ్రీకు, లాటిను, జర్మనీ ఈ భాషల మధ్య సారూప్యత అనేది ఉన్నది, కొన్ని దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఇవన్నీ ఒకే దగ్గర నుంచి పుట్టాయి కాబట్టి వీటిని ఇండో యూరోపియన్ లాంగ్వేజెస్ అంటారు. ఒకే భాష నుంచి పుట్టాయి కాబట్టి వీళ్ళందరూ ఒకటే, వాళ్ళు అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు భారతదేశానికి అని చెప్పేసి ఇతను మ్యాక్స్ ముల్లర్ చెప్పడం జరిగింది. ఎవరైతే విదేశీ సిద్ధాంతం చెప్పిన కొంతమంది కొన్ని పురావస్తు ఆధారాలను కూడా మనకు చూపించడం జరిగింది. అందులో ముఖ్యంగా క్రీస్తు పూర్వము 1400 సంవత్సరానికి చెందిన పశ్చిమాసియా, వెస్ట్రన్ ఏషియాలోని హిట్టైట్ సామ్రాజ్యానికి చెందిన కపడోసియాలో ఒక శాసనం లభించింది. ఏది? క్రీస్తు పూర్వం 1400 నాటి శాసనం. అందులో ఆర్యులు పూజించే దేవతలు ఎవరైతే ఉన్నారో ఇంద్రుడు కావచ్చు, వరుణ దేవుడు కావచ్చు, మిత్ర కావచ్చు, అగ్ని కావచ్చు, అశ్విని కావచ్చు, ఈ దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ దేవతల ప్రస్తావన ఆ శాసనంలో, కపడోసియాలో లభించిన శాసనంలో, ఆ పురాతన శాసనంలో ఆ పేర్లు లభించాయి, ఆ పేర్లు కనబడ్డాయి. కాబట్టి సో ఆర్యులు అనేవాళ్ళు విదేశీయులు అనడానికి ఇది ఒక ప్రూఫ్, వాళ్ళు అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు అనడానికి అని చెప్పేసి అదొక పురావస్తు ఆధారం, ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ అనేది చూపించడం జరిగింది. ఇంకొకటి వచ్చేసి ఇరానియన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన గ్రంథం ఏదైతే ఉందో జెండ్ అవెస్తా. ఆ జెండ్ అవెస్తాకు అదేవిధంగా ఋగ్వేద ఆర్యులకు అత్యంత పవిత్రమైన గ్రంథం ఏంటంటే ఆర్యులకు ఋగ్వేదం. ఆర్యులకు అత్యంత పవిత్రమైన గ్రంథం, ప్రాచీన గ్రంథం ఋగ్వేదం. ఈ ఇరానీల ప్రాచీన గ్రంథానికి, ఆర్యుల ప్రాచీన గ్రంథానికి రెండింటి కూడా ఏంటంటే దగ్గరి పోలికలు ఉన్నాయి. అదేవిధంగా ఈ గ్రంథంలో, ఈ జెండావస్థ గ్రంథంలో ఆర్యుల యొక్క దేవుళ్ళ ప్రస్తావన ఉన్నది. ముఖ్యంగా వరుణ దేవుడు ఎవరైతే ఉన్నారో అతని ప్రస్తావన ఇందులో కూడా వచ్చింది. కాబట్టి ఈ ఆర్యులు అనేవాళ్ళు విదేశీయులు అనడానికి వీళ్ళు కూడా ఒక ఆధారం చూపించడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చును. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఆర్యులు అనేవాళ్ళు సప్తసింధు ప్రాంతంలో నివసించారు మొదట అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చును. అయితే ఈ నాగరికతను మన చరిత్రకారులు ఏం చేశారంటే ఈ ఆర్యుల యొక్క నాగరికతను రెండు భాగాలుగా విభజించడం జరిగింది. తొలివేద నాగరికత అంటే ఎర్లీ వేదిక్ సివిలైజేషన్, మలివేద నాగరికత లేటర్ వేదిక్ సివిలైజేషన్. తొలివేదం, మలివేదం అంటే మొత్తం కూడా ఆర్య నాగరికతనే. మళ్ళీ మనం దీన్ని వచ్చేసి ఏంటంటే రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవడం జరిగింది. మరి ఎందుకోసం డివైడ్ చేసుకున్నామంటే తొలివేద నాగరికత ఏదైతే ఉందో దాని యొక్క పీరియడ్ వచ్చేసి క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000 సంవత్సరం మధ్య తొలి ఎర్లీ వేదిక్. మలివేద కాలం వచ్చేసి ఏదైతే ఉందో క్రీస్తు పూర్వం 1000 నుంచి 600 మధ్య కాలం, ఇది మలివేద కాలం, లేటర్ వేదిక్. మళ్ళీ ఇలా ఎందుకు డివైడ్ చేశాం అంటే ఈ ఆర్యులు ఎవరైతే ఉన్నారో అంటే క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000 మధ్యలో ఉన్న ఆర్యుల యొక్క విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో socio economic, cultural and religious conditions, అంటే సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక మరి మత పరిస్థితుల వంటి రంగాలలో ఈ పీరియడ్కి వచ్చేసరికి 1000 నుంచి 600 పీరియడ్కి వచ్చేసరికి ఏంటంటే గణనీయమైన చేంజెస్ వచ్చినాయి, చాలా మార్పులు వచ్చినాయి. వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలలో, వాళ్ళ ఆర్థిక పరిస్థితులలో, వాళ్ళ రిలీజియస్ కండిషన్స్లలో, మత వ్యవహారాలలో గణనీయమైన మార్పులు వచ్చినాయి అన్నట్టు. అందుకే చరిత్రకారులు ఏం చేశారు, డివైడ్ చేయడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ రాము లాగా ఉంటే ఈ పీరియడ్కి వచ్చేసరికి వాళ్ళు ఎట్లా మారిపోయారు, రెమో లాగా మారిపోయారు. అక్కడ రాము, ఇక్కడ రెమో లాగా మారిపోయారు. సో అంతా ఆర్యుల నాగరికతనే, కానీ అక్కడ ఒకలాగా ఉంటే ఇక్కడ ఒకలాగా ఉండే వాళ్ళ యొక్క ప్రతి కండిషన్స్లో, ప్రతి సెక్టార్లో ట్రెమెండస్ చేంజెస్ జరిగాయి. కాబట్టి చరిత్రకారులు ఏం చేశారంటే ఆర్య నాగరికతను రెండు భాగాలుగా విభజించడం జరిగింది, early Vedic period, later Vedic period. అంతేకాకుండా ఈ ఎర్లీ వేదిక్ పీరియడ్ ఏదైతే ఉన్నదో దీనినే ఋగ్వేద నాగరికత అని కూడా అంటారు. తొలివేద నాగరికత ఏదైతే ఉందో దాన్ని ఋగ్వేద నాగరికత అని కూడా అంటారు. ఎందుకంటే ఈ తొలివేద కాలంలోనే అంటే క్రీస్తుపూర్వం 1500 నుంచి 1000 మధ్య ప్రాంతంలోనే ఈ ఋగ్వేదం రాయబడింది. ఒక రకంగా ఈ పీరియడ్లో ఉన్న ఆర్యులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, మత పరిస్థితులు, socio economic, religious, financial conditions అన్నీ కూడా ఎట్లా తెలుస్తున్నాయి మనకు, ఋగ్వేదం వల్ల తెలుస్తున్నాయి. కాబట్టి దీని తొలివేద నాగరికత ఋగ్వేద నాగరికత అని కూడా అంటారు. అంటే వీళ్ళ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దీనివల్ల మనకు తెలుస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇక మిగిలిన మూడు వేదాలు ఏవైతే ఉన్నాయో యజుర్వేదం కావచ్చు, సామవేదం కావచ్చు, అథర్వణ వేదం కావచ్చు, మిగిలిన మూడు వేదాలు అనేవి మలివేద కాలంలో రాయబడ్డాయి. అంటే మీరు కూడా గుర్తుంచుకోవాలి, చరిత్రకు మనకు రెండు ఆధారాలు ఉంటాయి, ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ ఉంటాయి, లిటరరీ ఎవిడెన్సెస్ ఉంటాయి. సింధు లోయ నాగరికతకు చూసినట్లయితే మనకు అక్కడ దొరికినవి ఏంటంటే ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ దొరికినాయి. వాళ్ళ యొక్క లిపి స్క్రిప్ట్ ఏదైతే ఉందో మనకి ఇంతవరకు ఎవరు కూడా అర్థం అవ్వట్లేదు. ఈ ఆర్య నాగరికత, వేద నాగరికతకి ఏందైతే మనకు దొరికింది లిటరరీ ఎవిడెన్సే, వాళ్ళకి సంబంధించిన ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ అనేవి మనకి ఎక్కడ కూడా ఎక్కువ లభించలేవు. వేద నాగరికతకు అందుకే మూలం వేదాలు అన్నట్టు. ఈ వేదాలలో వాళ్ళ ప్రస్తావనను బట్టి వాళ్ళ యొక్క చరిత్ర మనం చెప్పుకుంటున్నాం. ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఆర్య నాగరికతను రెండు భాగాలుగా విభజించడం జరిగింది.
ఓకే my dear friends, ఈ వీడియోలో మనము ఆర్య నాగరికత ఏదైతే ఉన్నదో దాని యొక్క విశేషాల గురించి మనం నేర్చుకోవడం జరిగింది. వారి యొక్క సోషో ఎకనామిక్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం నేర్చుకోవడం జరిగింది. ఇది జస్ట్ ఇంట్రడక్షన్ క్లాస్ ఇది. మన నెక్స్ట్ వీడియోలో వారి యొక్క మరి ఏదైతే ఉందో వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు, మత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి డిఫరెన్సెస్ ఏంటివి, differences between early Vedic and later Vedic గురించి మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. Okay my dear friends, video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.